ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ జీవితంలో కనిపిస్తున్న ఈ రెండు సంకేతాలని నిర్లక్ష్యం చేస్తున్నావు. 36 లక్షలు అనేవి నీకు రాబోతున్నాయి. ఈ ఆకు కనిపిస్తే అస్సలు వదలకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా ఈ గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ, ప్రతి క్షణం కూడా కష్టాలతోటి కన్నీటితోటి నీ జీవితం అనేది అడుగడుగునా కూడా ముడిపడి ఉంది. ఎన్నోసార్లు నువ్వు నన్ను ప్రశ్నించావు కదా, బాబా ఎందుకు నాకు ఈ కష్టాలు, నేనేం తప్పు చేశాను, ఎవరికీ కూడా ఏ అన్యాయము నేను చేసి ఎరగను, కాకపోయినా కానీ నా జీవితంలో సంతోషాలు అదృష్టాలు అనే రాత రాయడమే మర్చిపోయావా? నేను పుట్టింది కేవలం కష్టాల కోసమేనా, కన్నీటి కోసమేనా? ఎందుకు నాకు ఇంత నరకం, ఏ జన్మలో నేను ఏం పాపం చేశాను అని చెప్పి ప్రతిసారి కూడా నా పాదాల మీద పడి బోరున ఏడుస్తూ ఉన్నావు కదా తల్లి. అయితే నీ యొక్క కష్టాలను కన్నీటిని తొలగించడానికి ఈ తండ్రి అయిన బాబా ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నారు అని చెప్పి నువ్వు గ్రహించలేకపోతున్నావు. బిడ్డ, అడుగడుగునా కూడా నా బిడ్డ కష్టాలు పడకూడదు, నా బిడ్డ కన్నీటి పాలవ్వకూడదు, నా బిడ్డ నా సందేశాన్ని వినాలి అని చెప్పి ప్రతిరోజు నీకు ఎన్నో కష్టాల నుంచి బయటపడే సందేశాలని అందిస్తూ ఉన్నాను. కానీ కొన్ని కొన్నిసార్లు నా సందేశాలను అమలులో పెడుతూ ఉంటావు, మరికొన్నిసార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉంటావు. మనసులో ఒక అపనమ్మకం అనేది ఉంది. బాబా, నువ్వు ఈ సందేశాల రూపంలో నా కష్టాలు తీరతాయి అని చెప్పి ఎలా చెప్పగలవు? మాటలే కదా బాబా, వినడానికి చాలా బాగుంటాయి, కానీ పడేవారికి మాత్రమే కదా బాబా కష్టాల యొక్క ఆ దుఃఖం అర్థమయ్యేది. మరి ఈ సందేశాలు నాకెందుకు చెప్పు అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ. చిన్నప్పుడు తల్లి తండ్రి ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. తల్లి ప్రథమ గురువుగా ఆ బిడ్డ కష్టంలో పడకూడదు, కన్నీటిలో పడకూడదు, ఆ బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, ఎటు పోతే ఏ కష్టం వస్తుందో, ఎటు వెళ్తే ఏ నష్టం వెంటాడుతుందో అని చెప్పి తల్లి కాచుకొని ఆ బిడ్డని సంరక్షిస్తూ ఉంటుంది. ప్రతి నిమిషం కూడా ఒక గురువులాగా తనకి పాఠాలను నేర్పిస్తూ ఉంటుంది. ఆ తల్లి బాటలో నడిచిన బిడ్డకు ఎప్పుడూ కూడా ఏ కష్టం కూడా రాదు. అలా అని చెప్పి మరి ఇప్పుడు ఆ బిడ్డను భగవంతుడు కాపాడినట్లా, లేదా తల్లి మాట వింటున్న ఆ మాట గొప్పతనమా? ఒక్కసారి ఆలోచించు. అలాగే నేను అందిస్తున్న ఈ సందేశాలు కూడా నిన్ను మంచి దారిలో పెట్టడానికి, నీ యొక్క కష్టాన్ని కన్నీటిని తుడవడానికి ఏకైక మార్గం తల్లి, గ్రహించు. ఎందుకంటే దేశంలో ఎంతోమంది ఎన్నో కోట్ల మంది జనాభా ఉంటే ఈ వీడియో అనేది నీ కంట పడింది అంటే నువ్వు నా భక్తురాలివి కాబట్టే కదా. నా యొక్క అనుగ్రహం, నా యొక్క ఆశీర్వాదం అనేది నీ మీద ఉండబట్టే కదా ఈ యొక్క వీడియో నీ కంటపడి ఈ సందేశం నీ బాధలకి తగ్గట్లుగా నీకు అనుకూలంగా ఉంది, నీ యొక్క కన్నీటిని తుడిచే విధంగా ఉంది, నిన్ను బాధలని గట్టెక్కించే విధంగా ఉంది అని అంటే ఇక ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి చెప్పు బిడ్డా. అందుకే చెప్తున్నాను, ఈ తండ్రి మాట జవదాటకు. ఈ తండ్రి ఎప్పుడైనా కానీ తన బిడ్డ సంతోషంగా ఉండాలి, తన బిడ్డ ఆనందంగా ఉండాలి, తన బిడ్డ ఆయు ఆరోగ్యాలతో ఉండాలి అని మాత్రమే కదా కోరుకుంటూ ఉండేది. అలాగే ఈ బాబా కూడా నీ మంచి అలాగే కోరుకుంటున్నారు. ఎన్నో కష్టాలని అనుభవిస్తూ ఉన్నావు, బాధలని అనుభవిస్తూ ఉన్నావు. ఒంటరిగా నాలుగు గోడల మధ్య కన్నీటిని కారుస్తూ ఉన్నావు, మానసికంగా కృంగిపోతూ ఉన్నావు, చేయి పెట్టి తుడిచే తోడు లేక అల్లాడిపోతూ ఉన్నావు. బిడ్డా, ఒక్క మాట చెప్తాను, నిన్ను ప్రతి నిమిషం కూడా కంటికి రెప్పలా కాపాడుతూ ఉంది ఈ తండ్రేనమ్మా. నా యొక్క మాట నీ యొక్క చెవిన ఎప్పటికప్పుడు కూడా వినిపిస్తూనే ఉంటుంది. అది నువ్వు గ్రహించలేకపోతున్నావు. నీవు ఈ యొక్క రెండు సంకేతాలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఈ యొక్క రెండు సంకేతాలను నిర్లక్ష్యం చేయడం వల్లే నీ జీవితంలో అనేక రకాలైన సమస్యలనేవి చోటు చేసుకుంటూ ఉన్నాయి. అందులో మొదటిది నీ యొక్క లక్ష్యం. అవును తల్లి, బాబా మళ్ళీ సందేశాన్ని చెప్తున్నారు, మళ్ళీ లక్ష్యం అని చెప్పి అంటున్నారు అని అనుకోవద్దు. ఉదయం నిద్ర లేచిన తర్వాత నుంచి మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు కూడా ఒక మనిషి 10 గంటల నుంచి 12 గంటల సమయాన్ని ఉపయోగించుకుంటారు. ఈ యొక్క 12 గంటల సమయంలో నీ యొక్క లక్ష్యం వైపు నువ్వు కనీసం ఒక 3 గంటలు శ్రమిస్తే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని తప్పకుండా చేరుకోగలుగుతావు తల్లి. బిడ్డ, ఎవరైనా కానీ, ఏ మనిషి అయినా కానీ, ఎంత సక్సెస్ని అంటే ఎంతో విజయాన్ని సాధించిన మనిషినైనా కానీ, ఎంతో డబ్బుని సంపాదించిన మనిషినైనా కానీ నువ్వు గమనించినట్లయితే ఆ మనిషి తన యొక్క పని కోసం ఎంత కష్టపడతారు, ఆ పని కోసం ఎంత ఆలోచన చేస్తారు, ఆ పని మీద ఎంత ఏకాగ్రతను చూపిస్తారు, ఆ పని గురించి ఎంతమందిని అడిగి కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. అలాగే నువ్వు చిన్న పని చేస్తున్నా పర్వాలేదు, పెద్ద పని చేస్తున్నా పర్వాలేదు, నువ్వు వ్యాపారం చేస్తున్నా పర్వాలేదు, నువ్వు ఏదన్నా ఉద్యోగం చేస్తున్నా పర్వాలేదు, లేదా 4 గేదెల పాడిని చేసుకుంటున్నా కూడా పర్వాలేదు. నీ యొక్క లక్ష్యం ఏదైనా కానీ ఆ లక్ష్యం యొక్క ఆ యొక్క రిజల్ట్ అంటే ఆ యొక్క ఫలితం కేవలం డబ్బుని పొందడం. అవును కదా? మరి ఈ యొక్క డబ్బుని పొందడం అనే లక్ష్యం కోసం ఏ పనిని ఎన్నుకున్నావు అన్నది ముఖ్యం కాదు, ఎంత సంపాదిస్తున్నావు అన్నది ముఖ్యం. ఎన్ని గంటలు కష్టపడుతున్నావు అన్నది ముఖ్యం కాదు, ఎంత శ్రద్ధని చూపిస్తున్నావు అన్నది ముఖ్యం. ఎంత ఆ యొక్క కష్టాన్ని అనుభవిస్తున్నావు అన్నది ముఖ్యం కాదు, ఎంత ఫలితాన్ని దక్కించుకుంటున్నావు అన్నది ముఖ్యం బిడ్డా. కనుకే చిన్నప్పటి నుంచి అమ్మ నేర్పిన పాఠమైనా, గురువు నేర్పే పాఠమైనా, నువ్వు కళాశాలలో చదువుకుంటే అక్కడ గురువు నేర్పే పాఠమైనా, నీకు మధ్యలో కలిసే పెద్దవారు చెప్పే పాఠాలైనా ఎలా ఉంటాయి అంటే కనుక లక్ష్యం వైపు దృష్టి పెట్టు అన్నట్లుగానే ఉంటాయి. అలాగే ఈరోజు ఈ తండ్రి కూడా నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టమని మాత్రమే చెబుతున్నారు. బిడ్డ, ఇక నువ్వు నిర్లక్ష్యం చేస్తున్న రెండవ తప్పు ఏంటో తెలుసా? క్రమశిక్షణ. అవును తల్లి, చిన్నప్పుడు అమ్మ బడిలో అమ్మ ఒడిలో నేర్చుకునే ఉంటావు కదా, మనిషి ఎంత క్రమశిక్షణగా ఉండాలో. ఎప్పుడూ కూడా ఏ రోజు పనులు ఆ రోజు చేసుకుంటూ పోవాలి. ఏ పనిని కూడా వాయిదా అనేదే వేయకూడదు. నలుగురిలో ఒక గుర్తింపును సంపాదించుకోవడం కోసం నీ పని పట్ల నువ్వు శ్రద్ధగా ఉండాలి. ఎవరి చేత మాట అనిపించుకోకుండా ఒకరికి చెప్పే విధంగా నువ్వు నిలబడడం కోసం నువ్వు భవిష్యత్తులోనైనా కానీ ప్రస్తుత కాలంలోనైనా కానీ ఎటువంటి తప్పుని కూడా నువ్వు చేయకూడదు. తెలుసో తెలియకో జరిగిపోయిన తప్పులని నువ్వు ఎక్కడ చేశావో అక్కడే వదిలిపెట్టు. ఇప్పటి నుంచి నీ రోజు ఎంత క్రమశిక్షణగా మొదలవుతుందో అది మాత్రమే ఆలోచించు బిడ్డా. జీవితంలో క్రమశిక్షణ అలవర్చుకున్న మనిషికి ఓటమి అనేదే ఉండదమ్మా. నువ్వు ఉదయం నిద్ర లేచిన తర్వాత నుంచి మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు కూడా ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటావు. కానీ ఆ పనుల పట్ల క్రమశిక్షణ అనేది లేనప్పుడు నువ్వు చేసిన పనులకి ఎటువంటి గౌరవం అనేది సమాజంలో దక్కదు. కాబట్టి చేస్తున్న పనులలో క్రమశిక్షణ అలవర్చుకోవడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. ఎక్కడ మనిషికి క్రమశిక్షణ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. బిడ్డా, ఇప్పుడు చేస్తున్న పని తర్వాత చేద్దాంలే, లేదా రేపు చేద్దాంలే, లేదా ఎల్లుండి చేద్దాంలే అని చెప్పి వాయిదా వేసుకోకూడదు. నువ్వు ఎప్పటి పని అప్పుడు ముగించుకుంటేనే జీవితంలో నువ్వు చేస్తున్న ప్రతి పని కూడా ఎప్పటికప్పుడు సక్సెస్ అవుతూ ఉంటుంది. ఏది కూడా నువ్వు పెండింగ్ పెట్టుకోకుండా ఉండగలిగితే జీవితంలో నీ యొక్క బరువు అనేది కొంత, అంటే నువ్వు చేస్తున్న పని పట్ల ఉన్న ఆ బరువు అనేది కొంత తగ్గుతుంది. నీకున్న చెడు వ్యసనాలు, నీకున్న చెడు అలవాట్లు, నీ చుట్టూ ఉన్న చెడు స్నేహితులు, వీటన్నింటినీ కూడా వదిలిపెట్టి మంచి మార్గం వైపు అడుగు వేసినప్పుడు నీతో పాటు ఆ మహాలక్ష్మి కూడా అడుగు పెడుతుంది. కాబట్టి నీ యొక్క క్రమశిక్షణ అనేది నీ చుట్టూ ఉండే మనుషుల పట్ల, నీ చుట్టూ ఉండే వాతావరణాన్ని అనుసరించి ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎంత మందిలో ఉన్నా కానీ ఒక ఆ గంజాయి వనంలో తులసి మొక్కకున్న విలువ వేరుగానే ఉంటుంది. అలాగే చుట్టూ ఎంతమంది చెడ్డవాళ్ళు ఉన్నా కానీ నువ్వు చెడ్డవాడిగా మారాలి అన్న రూలేమీ లేదు కదా. కాబట్టి ఇప్పటి నుంచైనా కానీ క్రమశిక్షణ అలవర్చుకోవాలి బిడ్డా. నువ్వు క్రమశిక్షణ అలవర్చుకున్నప్పుడే నీ ఇంట లక్ష్మి నివాసం ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోవాలి బిడ్డా. ఈ యొక్క లక్ష్యం, ఈ క్రమశిక్షణ, ఇవి రెండూ కూడా ఎప్పుడైతే మనిషి వెన్నంటే ఉంటాయో ఆ మనిషి జీవితంలో విజయం తప్ప అపజయం అనేది అడుగు పెట్టదు అని గుర్తుంచుకో. ఇక నీ యొక్క అదృష్టాన్ని పొందడం కోసం నేనిప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాన్ని చేసుకో. ఈ ఆకుని కనిపిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా ఇంటికి తీసుకొచ్చుకో. ఆ ఆకు ఏంటి అంటే కనుక వాము ఆకు అన్నమాట. వాము ఆకు అని చెప్పి నీకు తెలుసు కదా. ఈ యొక్క వాము ఆకు నువ్వు నిత్యం పూజ చేసేటప్పుడు ఆ వాము ఆకులో 5 పటికీ బెల్లం ముక్కలు వేసి భగవంతునికి నైవేద్యంగా సమర్పించి నువ్వు ఏదైతే సంకల్పం సంకల్పించుకుంటావో ఆ యొక్క సంకల్పాన్ని నువ్వు భగవంతుని ముందు పెట్టి తరువాత ఆ పటికీ బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా నువ్వు 5 రోజులు కనుక చేసినట్లయితే నీ యొక్క సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. వాము ఆకుతో చాలామంది కూడా బజ్జీలు వేస్తూ ఉంటారు. ఎంతోమంది ఆయుర్వేదంలో ఎన్నో రకాలైన ఔషధాలకి, ఎన్నో రకాలైన జబ్బులకి ఔషధంగా ఈ వాము ఆకుని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వాము ఆకుకి కూడా మన యొక్క పురాణాల ప్రకారం ఎంతో అతేంద్రియ శక్తులు దాగి ఉన్నాయి అని చెప్పి నీకు తెలియదు కదా. కాబట్టే ఇప్పుడు నా సందేశం రూపంలో ఇది నీ ముందుకు తీసుకొని వచ్చాను. ఈ యొక్క వాము ఆకుని తీసుకొచ్చుకొని నిత్యం నువ్వు పూజ చేసుకునే సమయంలో ఈ వాము ఆకును పెట్టి ఒక 5 పటికీ బెల్లం చిప్స్ ఉంటాయి కదా, ఆ చిప్స్ను పెట్టి నువ్వు సంకల్పించుకొని తరువాత అది నువ్వు నైవేద్యంగా స్వీకరించగలిగితే నీకున్న సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తీరతాయి. ఎవరైతే నీకు అప్పు ఉన్నారో వారు స్వయంగా వచ్చి నీ డబ్బులు నీకు ఇచ్చి వెళ్తారు. అలాగే నీకున్న అప్పుల సమస్య కూడా తీరిపోతుంది. నీకున్న అనారోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. ఏదైతే నరదిష్టి అనేది నిన్ను వెంటాడి వేధిస్తుందో, ఏవైతే అనారోగ్య సమస్యలు అనేవి నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయో వాటన్నింటి నుంచి కూడా బయటపడి నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటావు. ఎవ్వరి నరదిష్టి అనేది నీ మీద పడకుండా ఉంటుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటుతనం అనేది నీకు వస్తుంది.
ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడానికి ఈ చిన్న పరిహారం అనేది నీకు బాగా ఉపయోగపడుతుంది. బిడ్డ, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, అంటే ఇంట్లో కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు, మూల మూల దాగి ఉన్న శక్తులు అనేవి ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేసి ఇంట్లో అలజడిని సృష్టిస్తూ ఉంటాయి. ఇంట్లో ఉన్న వారికి అనారోగ్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. మనశ్శాంతి లేకుండా చేస్తాయి. గొడవలు అయ్యేలా చేస్తాయి. ఒక అశాంతిని తీసుకొచ్చి పెడతాయి. అటువంటి దుష్ట శక్తులన్నీ కూడా పూర్తిగా పోవాలి అంటే నిత్యం దీపారాధన అనేది ప్రతి ఇంటికి కూడా చాలా ముఖ్యమన్న విషయాన్ని తెలుసుకో. కాబట్టి దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం ఎక్కడైతే వెలుగుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. కాబట్టి ఈ చిన్న విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నువ్వు పడుతున్న కష్టాలు, కర్మలు అన్నీ కూడా కేవలం డబ్బు లేక మాత్రమే పడుతున్నావు అని చెప్పి నాకు తెలుసు. ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది నీ మీద పడడం కోసం ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉండు. దీనివల్ల ఎన్నో శుభాలు నీకు కలుగుతాయి. నువ్వు ఇలా వారం రోజులు చేసిన తర్వాత నుంచే నీ జీవితంలో కలిగే అదృష్టం చూసి నువ్వే నిజంగా సంతోషపడిపోతావు, ఆనందిస్తావు. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది కదా. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.